మీ అందరూ నా మాటలు కూడా నా బుద్ధి రాదు మీ అందరికి. పట్టుకోవడానికి అందరూ వస్తే మనుషులు రారండి ఎర్రి పువ్వులారా.
హలో మామా, ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే,
రే అలా దూరంగా దిగకపోతే మాతో పాటు దిగి రెండు కిలోలు కొట్టుకోవచ్చు కదరా.
అర్థమైంది కదా మామా ఈ వీడియో టాపిక్ ఏంటో? నా బోట్ టీమ్మేట్స్ చేసే ఓవర్ యాక్షన్ మీకు చూపించడమే నా ముఖ్య ఉద్దేశం.
మాది ఓవరాక్షన్ అయితే మరి నీదేంట్రా బోట్టుగా?
చూడండి మామ, వీళ్ళు నన్ను బోట్ అంటున్నారు. ఎలాగో వీళ్ళు అయిపోతారో రివైవ్ అడుగుతారు కదా, అప్పుడు చెప్తాం ఇలా పని. ఇలా అన్నానో లేదో అప్పుడే ఒకడు అయిపోయాడు. ఇక్కడ ఒక ఎనిమి ఉన్నాడు, అని కొడదాం ఫస్ట్ మనం.
అరే వెళ్ళి ఫస్ట్ రివైవ్ పెట్టరా.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
ఏంట్రోయ్ అరుస్తున్నావు, పెట్టండి రా రేపు, ఏం చేసుకుంటావు చేసుకోరా. ఆహా ముగ్గురు అయిపోయారా నా కొడకల్లారా, మీకుందరా అప్పుడు మీతో ఒక ఆట ఆడుకుంటాను చూడండి రా. రివైవ్ పెట్టను, ఏం చేసుకుంటారో చేసుకుంటారా. మీరు చెప్పండి మామ, రివైవ్ పెట్టాలా వద్దా అనేది వీళ్ళకే.
అరే మావా ఈ ఒక్కసారికి పెట్టరా ప్లీజ్ రా.
ఏంట్రోయ్ మాట మారింది, సర్లే ఏడోకు పెడతానులే రివైవ్. నువ్వు మళ్ళీ ఇక్కడ దిగ్గని మళ్ళీ అయిపోయావంటే అస్సలు రివైవ్ పెట్టనరా నీకు.
లేదు మావ లేదు మావ, దూరంగానే దిగుతాను.
ఒరే నువ్వు నీ అతి వినయం చూడలేకపోతున్నాను రా. ఇద్దరు వస్తున్నారు మామ, వీళ్ళు కూడా కొడేద్దాం. పడిపోయారు బోటగాళ్ళు. అసలు లోపలికి ఊపుకుంటే ఏంట్రా వచ్చేస్తున్నారు, లోపల ఎవడున్నాడో చూసుకోవాలి కదా.
మా టీంలో ఆడే బోటుగాడు ఆడి చేతులు అయిపోయారంట బ్రో. వీడు ఓవరాక్షన్ చూడలేకపోతున్నాం.
నీకు రివైవ్ పెట్టి తప్పు చేశాను రా నా కొడక, ఈసారి అయ్యావంటే అస్సలు రివైవ్ పెట్టనరా నువ్వు ఎంత మాత్రం మాడుతున్నావు. ఈడెవడో బోటగాడు నా వెనకాల వచ్చి నుంచున్నాడు. ఏం చేస్తున్నావురా తమ్ముడు నా వెనకాల? వెళ్ళి మీ టీమ్మేట్స్ని పిలుచుకుని రాపో. రే ఎవడరా నువ్వు? మావా నిజంగా పిలుచుకుని రమ్మంటే వాళ్ళ టీమ్మేట్స్ని పిలుచుకుని వస్తాడు మావా. ఇంకోటి వస్తున్నాడు, వచ్చాడు నా కొడుకు, కొట్టు కొట్టు కొట్టు. అయిపోయాడు, టీం వైపోట్ అయిపోయింది మా వాళ్ళదే. మావా మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు మావా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి మావా.
రే అలా చెప్తే ఎవడో సబ్స్క్రైబ్ చెయ్యట్రా. నేను చెప్తాను చూడు, ట్రెండ్ ఫాలో అవ్వేంట్రా, నేను చెప్తాను చూడు మావా. నీకు మీ అమ్మమ్మ ఇష్టమైతే వీడియోకి లైక్ చేయి, అదే నీకు మీ తాత ఇష్టమైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. ఎలా ఉంది?
ఎలా ఉంది?
నా బొంగులో ఉంది. ఎవడరా నువ్వు?
ఒరే బాబు, ఇదే ట్రెండ్ రా. యూట్యూబ్లో షార్ట్స్లో అలాగే పెడతారు. మీ తాత ఇష్టమైతే లైక్ చేయండి, మీ తాత అది మ్యాటర్.
సరేలే మావా, బీపీ తెచ్చుకోకు, కోప్పడకు. ఎందుకలా కోప్పడుతున్నావు? సీరియస్గా గేమ్ ఆడదాం, బుయ్యా కొడదాం, యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం.
ఇలా అన్నా బాగుంది. సరే, సీరియస్గా గేమ్ ఆడదాం.
మావా మీరు మాత్రం వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒరే, మీ మొహాలు ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నారా? మీరు సీరియస్గా గేమ్ ఆడతారా? అది నేను నమ్మాలా? ఎలా కనిపిస్తున్నానరా మీకు నేను అసలు? చచ్చిపోతారు, రెవే పెడతాను, మళ్ళీ దిగుతారు, మళ్ళీ చచ్చిపోతారు, కొట్టేశారు. మీరు ముగ్గురు ఉన్నారు కదా, ఆడండి నా కొడకల్లారా. మీరు ఇప్పుడు ఎలా ఆడతారో నేను చూస్తాను. బుయ్య కొట్టకపోండి, అప్పుడు చెప్తాను.
ఎందుకు మా అంత టెన్షన్ తీసుకుంటున్నావు? మేము ఉన్నాం కదా, బుయ్య కొడతాం చూడు.
ఏం కొడతారో బొక్క, మీరు డైరెక్ట్ రెడ్ జోన్లో దిగిపోయారు.
ఈ రెడ్ జోన్కి వాటికి నువ్వు భయపడతావేమో, మేము కాదు. ఈ రెడ్ జోన్ మమ్మల్ని ఏం చేయలేదురా రే.
నువ్వు కానీ ఇప్పుడు వెళ్ళి రివైవ్ పెట్టలేదనుకో, నువ్వే ఎమోట్ వేస్తున్నావో దాన్నే తీసుకొచ్చి నువ్వు వెనకాల తోస్తాను. కొట్టు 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 కొట్టు. అదే ఇటు పక్క నుంచి కొడతాడు. గోల్ గ్లోవలే లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళాలి. ఫుల్ కిల్ చేసి అప్పుడు రివైవ్ పెట్టు. దీన్ని కూడా కొట్టు. నాకు తెలుసు కదా మావా నువ్వు బోటగడవని. మావా వీడియో నచ్చితే లైక్ చేసేయాలండి.